వీళ్ళంతా ఎక్కడ ఉంటారు? ఏ ప్రయాగలో ఉంటారు? ఏ గంగానది ఒడ్డున ఉంటారు? ఏ అలహాబాదులో ఉంటారు? ఏ కాశీలో ఉంటారు? కానీ కుంభమేళ అనేసరికి పెద్ద మొత్తంలో వీళ్ళందరూ కూడా ఈ కుంభమేళానికి వస్తుంటారు. ఈ అఘోరాలు, మేధావులు, ఋషులు వీళ్ళంతా అసలు ఎట్లా ఏకమవుతారు? ఏంచి వస్తారు? అసలు ఎక్కడుంటారు? వీరు వస్తుంటే ఒక బస్సులో రాలేదు, ఒక ట్రైన్లో రాలేదు, వీళ్ళ హడావుడి లేదు, ఏమి లేదు. సాధారణంగా కుంభమేళ నాలుగు సంవత్సరాలకు ఒకసారి, అర్ధ కుంభమేళ ఆరు సంవత్సరాలకు ఒకసారి, పన్నెండు సంవత్సరాలకు ఒకసారి, అన్నీ కలుపుకొని ఒకసారి నలభై ఐదు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ జరుగుతుంటుంది. అయితే వీళ్ళంతా ఈ పన్నెండు సంవత్సరాల కుంభమేళకు భారీ ఎత్తున వస్తారు. వీళ్ళు వచ్చి ఇంతమంది వస్తారు కదా, మీకు కనిపిస్తుంది చూడు, ఎక్కడికి అసలు ఓ అంతు చిక్కని దూరం ఉంది. ఇంతమంది ఏ బస్సులో రాలేదు, ఏ ట్రైన్లో రాలేదు. మరి వీళ్ళు ఎక్కడ ఉంటారు, ఏం తింటారు, ఎవ్వరికి అర్థం కాని రహస్యం ఇది. మరి వాళ్ళకే తెలవాలి అసలు ఎట్లా సాధ్యం అవుతుందో ఏమో కానీ మొత్తానికైతే కుంభమేళలో ఈ యొక్క ఋషుల యొక్క యాత్ర భలే ఉంటుంది. వీళ్ళని చూడ్డానికి కూడా ఓ పెద్ద మొత్తంలో జనాలు మిలియన్లలో వస్తారు. లాస్ట్ టైం కూడా రికార్డు సృష్టించింది, పదిహేడు మిలియన్లు దాటిరని చెప్పి, మకర సంక్రాంతి రోజు ఐదు మిలియన్లు దాటిరని చెప్పి కూడా ప్రజలు అట్లా మొత్తానికి అంతమంది ప్రజలు వచ్చిరట. ఇప్పుడు ఈ ఋషులైతే వీళ్ళు ఒక అఘోరలు మాత్రం ఇంకో వింత చూపిస్తుర్రు.